గత కొంతకాలం నుంచి అయితే హరీష్ రావు గారు పార్టీ మారుతారని చెప్పి చాలా అంటే చాలా చర్చలు జరుగుతున్నాయి. గత సంవత్సర కాలం నుంచి ఇదే ఉంది, హరీష్ రావు గారు బీజేపీ పార్టీలోకి పోతాడని. ఇక రెండు రోజుల కిందట కూడా మళ్ళా అదే కొనసాగుతుంది. ఇక నిన్న సోషల్ మీడియాలో అయితే ఒక కథనం వచ్చింది. మరి ఏంది, హరీష్ రావు గారు నిజంగానే బీజేపీలోకి పోతాడా? అదైతే ఒకసారి చూద్దాం. ప్రధానంగానైతే ఏ పేపర్లోనైతే రాలేదు, సోషల్ మీడియాలో మాత్రమే చక్కర్లు కొడుతుంది వార్త. ఇక చూడుర్రి, ముఖ్యమంత్రి పదవి ఇస్తానంటే వచ్చేస్తా హరీష్ రావు అంటున్నట, ముఖ్యమంత్రి పదవి ఇస్తానంటే వచ్చేస్తానని. బీజేపీ అధిష్టానంతో హరీష్ రావు రాయబారాలు. నా దగ్గర ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్సీలు ఉన్నారు, నాతో బయటకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. హరీష్ రావు గారు పార్టీ మారుతా అంటే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్సీలు ఉన్నారట. kcr తో పాటు ఆయన కుటుంబంపై ప్రజల్లో ఇంకా వ్యతిరేకత ఉంది. నా మీద మాత్రం సానుభూతి ఉంది. నేను బీజేపీలో చేరినా లేదా సొంత పార్టీ పెట్టుకున్న తెలంగాణ ప్రజలు ప్రజల మద్దతు ఖచ్చితంగా నాకు లభిస్తుంది. నేను బయటకు వస్తున్నానని సమాచారం ఇస్తే చాలు, బీఆర్ఎస్ పార్టీ నుండి పెద్ద సంఖ్యలో చేరికలు ఉంటాయి. రెండు వేల పదహారు నుండి నన్ను ఎన్నో విధాలుగా కట్టడి చేయడానికి ప్రయత్నాలు చేసి kcr, కేటీఆర్లు విఫలమయ్యారు. అత్యధిక శాతం బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నా నాయకత్వాన్ని కోరుకుంటున్నారని kcr కు తెలుసు. నాకు పార్టీ నుండి ఫండ్స్ వద్దు, అధికారంలోకి రావడానికి కావలసిన నిధులు నేనే సొంతగా పెట్టుకునే శక్తి నాకుంది. నా డిమాండ్స్ కు ఒప్పుకుంటే సరే, లేదంటే సొంత పార్టీ పెడతా. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వస్తాను. కేంద్ర హోంశాఖ మంత్రి amit shah, బీజేపీ జాతీయ సంస్థాగత ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ ను కలిసి హరీష్ రావు హరీష్ దూతలు ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో చర్చించి మార్చి లేదా ఏప్రిల్ లోపు తమ నిర్ణయం ప్రకటిస్తామని బీజేపీ అధిష్టానం చెప్పినట్టు తెలుస్తుంది. మరి ఈ వార్త మాత్రం కేవలం సోషల్ మీడియాలోనే చక్కర్లు కొడుతుంది, ప్రధాన పార్టీలలో రాలేదు. ఇది పర్టికులర్ గా చెప్తున్నాము. మరి నిజంగానే హరీష్ రావు గారు పార్టీ మారుతారా? పార్టీ ఫండ్ కూడా అవసరం లేదు అని చెప్తున్నట. నేనే సొంతంగా పార్టీ ఫండ్ పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి తీసుకొస్తా అని చెప్తున్నట. మీరు ఓకే అంటే చెప్పండి అని చెప్తున్నట. అటు వాళ్ళు ఏం చెప్తున్నారంటే బీజేపీ పెద్దలు మార్చి లేదా ఏప్రిల్లో మీకు సమాచారం అందిస్తామని చెప్తున్నారట. మరి ఇది ఎంతవరకు నిజము? మరి ఒకవేళ కవిత హరీష్ రావును టార్గెట్ చేసిందని ఉద్దేశం కొద్దీ మరి హరీష్ రావు గారు బయటకు వెళ్ళే పనిలో ఉన్నారా? మరి దీనికి సమాధానం ఎవరు చెప్తారు? ఒకవేళ దీనికి సమాధానం చెప్పకపోతే ఇటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తారా, ఇటు హరీష్ రావు గారు చెప్తారా? దీనికి మాత్రం సమాధానం చెప్పాలి. ఒకవేళ సమాధానం చెప్పకపోతే హరీష్ రావు గారు నిజంగానే పార్టీ మారుతున్నట్టు ఈ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వార్తలు వాస్తవం అని తెలంగాణ ప్రజలకు క్లియర్ గా అర్థమవుతాయి. దీనికి సమాధానం మరి వస్తుందా రాదా మరి మనమైతే చూద్దాం.